దేవుని నామానికి స్తోత్రాలు. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు. ప్రభునందు ప్రియులారా, దేవుడిచ్చినటువంటి మహా మంచి సమయాన్ని బట్టి దేవునికి ఎంతో ఘనత, మహిమ, ప్రభావాలు మనం చెల్లించవలసిన వారమైనాం. మీరందరూ ఆరోగ్యంగాను క్షేమంగాను ఉన్నారని నేను తలస్తున్నాను. సో కొద్ది నిమిషాలు వాక్య సందేశాన్ని వినడానికి మన హృదయాలు, మన యొక్క మరి మనస్సులు దేవుని వైపు పెట్టి కొద్ది నిమిషాలు వాక్యం వినడానికి మనం సిద్ధపడదాం. ఇంకా ఏ విధమైనటువంటి లోకతలంపులు, ఏ విధమైనటువంటి అనాలోచితమైన ఆలోచనలు లేకుండా వాక్యం వినడానికి మన హృదయాలు సిద్ధపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో తొంభై ఒకటవ కీర్తన ఉన్న ఒక వచనాన్ని, దినాన్ని మీకు ధ్యానం చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రియులారా, తొంభై ఒకటవ కీర్తన అంటే చాలా మందికి ఇష్టమైన కీర్తన. చాలా మందికి అంటే ఆల్మోస్ట్ ఆల్ అందరికీ. ఎందుకంటే ఈ కీర్తన ఒక ప్రామిస్ లాంటి కీర్తన, లేకపోతే ఒక ఏంటి భరోసా అంటారు కదా, ఒక ధైర్యాన్ని ఇచ్చే కీర్తన. దేవుని యొక్క ఆశీర్వాదాలని, దేవుని యొక్క ఏమంటాం అష్యూరెన్స్ ఇచ్చేటువంటి, ఇంగ్లీష్లో అయితే అష్యూరెన్స్ అంటారు. ఆ అష్యూరెన్స్ మనకి వచ్చే కీర్తన ఏదైనా ఉందంటే నైంటీ వన్ ప్రముఖమైన కీర్తనలో. ఆపదలు వస్తాయి, కష్టకాలాలు వస్తాయి, రోగాలు వస్తాయి, ప్రయాణాలు వస్తాయి, ఒంటరితనం ఉంటుంది, బర్త్డేలు వస్తాయి, తర్వాత డెత్ డేలు వస్తాయి. ఇవన్నిటికీ కలిపి ఇందులో రాశారండి. నేను ఒక్కొక్క వచనాన్ని ఒక్కొక్క ప్రసంగంగా చేశాను. చాలా గుర్తున్న వాళ్ళకి తెలుస్తుంది. ఎక్కడి వరకు చెప్పాను? మొదటి వచనం ఒక ప్రసంగం, రెండో వచనం ఒక ప్రసంగం, మూడో వచనం ఒక ప్రసంగం చేశాను, నాలుగో వచనం ఒక ప్రసంగం, ఐదో వచనం ఒక ప్రసంగం, ఆరు ఏడు ఒక ప్రసంగం, తొమ్మిదో వచనం ఒక ప్రసంగం చేశాను. ఈవేళ నేను చేసే వర్తమానం ఏంటంటే పద్నాలుగో వచనం ఒక్కటే మీకు ఒక వర్తమానంగా ఇస్తానండి.
అందరూ కలిసి పద్నాలుగో వచనం బైబిల్ తెచ్చుంటే ఆ తెరిచి చూడాలని మనవి చేస్తున్నాను. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అందరూ నాతో మాట, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. ప్రియులారా, ఇక్కడ దేవుడు తప్పిస్తానంటున్నాడు. అంటే డెలివరెన్స్, అతని నుంచి విడుదల చేస్తాను, తప్పిస్తాను. దేవుడు గండం తప్పించాడండి, ఆ బస్సు ప్రమాదం తప్పించాడండి, ఆ క్లిష్ట పరిస్థితులను తప్పించాడండి, ఆ అపాయం నుండి తప్పించాడండి, ఆ నింద నా మీదకి రాకుండా తప్పించాడండి, ఆ వ్యాధి నాకు రాకుండా తప్పించాడండి, ఆ అంత నా వరకు రాలేదండి కదా. మనం తప్పిస్తాడు దేవుడు. కొన్ని కొన్నిసార్లు తప్పిస్తాడు. ఎవరిని తప్పిస్తాడు అని అంటే ప్రియులారా, ఇక్కడ ఉంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు ఇంకా he set love upon me. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు. ఎవరిని తప్పిస్తాడు ఆయన? ప్రేమించేవారిని. అతడు తన ప్రేమని నా మీద పెట్టాడు. అతడు ప్రేమించుచున్నాడు. ప్రేమించేశాడు అనలే, అన్నాడా? ప్రేమించుచున్నాడనే మాట జరుగుతూ ఉంది, ఇంకనది అయిపోలేదు. ప్రేమించాడు కనుక తప్పించాను అనలేదు, లేకపోతే ప్రేమిస్తాడు కాబట్టి తప్పిస్తాను అనలేదు. ప్రేమించుచున్నాడు అని అంటే కంటిన్యూస్గా జరుగుతున్న ప్రాసెస్ని ప్రజెంట్ కంటిన్యూ టెన్స్ అంటారు దాన్ని. సో అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. ప్రియులారా, ప్రేమించటం, అతడు నన్ను ప్రేమిస్తున్నాడంటే అతడు అంటే ఆ మరి మనము నన్ను అనగా దేవుణ్ణి, దేవుణ్ణి ప్రేమిస్తున్న వారిని ఆయన తప్పిస్తాడు. ఎంతమంది ఈవేళ దేవుణ్ణి ప్రేమిస్తున్నారు? మీ మనస్సు ఎక్కడుంటుంది? మీ తలంపులు ఎక్కడుంటాయి? మీ కళ్ళు దేని మీదకి చూస్తాయి? మీరు ఎక్కువ ఎక్కడుంటారు? ఎలా తెలుస్తుంది? మీరు ఎక్కువ దేన్ని ప్రేమిస్తే దాని మీదే మీ మనసు ఉంటుంది. మీరు పెట్టేదాన్ని బట్టే మీరు చేసేది. మనము దేవునిని ప్రేమిస్తున్నామనే విషయం ఎలా తెలుస్తుంది? దేవుణ్ణి ప్రేమించడానికి, ప్రేమిస్తున్నామని చెప్పడానికి ఎలా తెలుస్తుంది ప్రజలకి? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, I love God, I love Jesus, I love, లేకపోతే ఇంకా హోలీ స్పిరిట్, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను. ఇంకా మనం చెప్తూ ఉంటాం కదా, దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు. ఓకే, మనం చాలాసార్లు దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన అది విన్నాం. ఇప్పుడు నేను అది మాట్లాడట్లేదు ఈవేళ. ఇప్పుడు నేను ఆయన్ని ప్రేమించటం, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పిస్తాను, నేను అతన్ని ఘనపరుస్తాను. ప్రియులారా, ప్రేమించటం అంటే ఎలా తెలుస్తుంది? ఎలాగూ దేవుని ఇక్కడ నా ప్రసంగంలో ప్రేమించటం అంటే ఏంటో ఏడు కానీ ఎనిమిది కానీ చెప్తాను, పాయింట్స్ అయిపోతుంది ప్రసంగం. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే దేవుణ్ణి ప్రేమించటం అనేది ఎలాగా మనం తెలుసుకుంటాం ఒకటి, అదే సమయంలో దేవుణ్ణి ఎలా ప్రేమించాలో కూడా తెలుసుకుంటాం. ఒకవేళ అలాగ మనం లేకపోతే ఎలాగ నేను దేవుణ్ణి ప్రేమించాలి అనే విషయం తెలుస్తుంది. రెండవది, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనేవాడు ఎలా ఉంటాడో తెలుస్తుంది. అర్థమవుతుంది కదా? సార్ నేను దేవుణ్ణి ప్రేమించాలంటే ఎలా సార్, ఏం చేయాలి అని అడిగిన వాళ్ళకి ఆన్సరు. ఒకవేళ పలానా నేను యేసయ్య అంటే నాకు చాలా ఇష్టము, దేవుడు అంటే నాకు పిచ్చి ప్రేమ, దేవుడు అంటే నాకు ఇంకా ఎంత ప్రేమ అంటే నేను చెప్పలేను అంటారు చూసారా. వాళ్ళు ఎలా ఉన్నారు లేదో వాళ్ళే అంత ప్రేమ కలిగిన వాళ్ళు అని మనం ఎంచాలి దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు. కొంతమంది వాళ్ళు ఎవరిని ప్రేమిస్తారు? కొంతమంది ఎంటర్టైన్మెంట్ని ప్రేమిస్తారు, వినోదాన్ని ప్రేమించే వాళ్ళు కొంతమంది ఉంటారు. వినోదం వాళ్ళకి జోక్స్ని ప్రేమిస్తారు. ఎంతసేపు వాళ్ళు జోక్స్ చూసుకుంటా, సీరియల్స్ పెట్టుకుంటా, తర్వాత ఇంకా అక్కడక్కడ కామెడీ షోస్ అన్నీ కూడా చూస్తుంటారు. వాళ్ళు జోక్స్ ప్రేమిస్తారు. వాళ్ళు ఈ జోక్స్ని ఎక్కువ ప్రేమిస్తారు కాబట్టి ఎక్కడ జోకులు దొరికితే అక్కడికి వెళ్ళిపోతారు. ఎవడ సొల్లు కబుర్లు చెప్తే వాడి దగ్గరికి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళకి జోకులు కావాలి, బలి చెప్తాడు, భలే ఆడ బలి సరదాగా మాట్లాడతాడు. లేకపోతే అక్కడ ఏదో కామెడీ చేస్తున్నారంట ఊళ్ళో, ఆడికి వెళ్ళిపోతే బాగుంటుంది, రాత్రి ఆడు ఎవడో వస్తున్నాడంటే జబర్దస్తుడు ఆడి దగ్గరికి వెళ్ళిపోదాం అనేవాళ్ళు ఉంటారు. ఎక్కువ వాళ్ళు ప్రేమిస్తారు కాబట్టి అక్కడ కొంతమంది వాటిని ప్రేమిస్తారు, జబర్దస్తిని ప్రేమిస్తారు కొంతమంది. కొంతమంది ప్రియులారా రకరకాల వాటిని ప్రేమించేవారుగా ఉంటున్నారు. నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? ఈవేళ నువ్వు తప్పించబడాలంటే, నువ్వు రక్షించబడాలంటే ఎక్కడి నుంచి తప్పించబడాలి? నరకాన్ని నుంచి తప్పించబడాలన్నా, గండం గొట్టెక్కాలన్నా, అన్ని విషయాల్లో ఆపదలో పడిపోకుండా గబుక్కున అబ్బబ్బబ్బా నోరు జారేసానమ్మా, నోరు జారేసానండి, అలాంటి మాటలు రాకుండా టంగ్ స్లిప్ అవ్వకుండా ఉండాలంటే తప్పించాలి దేవుడు. అనవసరంగా అక్కడికి వెళ్ళాను అనకుండా ఉండాలంటే దేవుడు అక్కడికి వెళ్లకుండా చేయాలి. అదే తప్పించడం అంటే. నేను కూడా అక్కడికి వెళ్ళి ఉంటే ఏమైపోతుంది సరే, నేను అక్కడికి వెళ్దామని మానేసానండి బాబు, పెద్ద గొడవ అయిపోయిందంటే అక్కడ. అదే తప్పించడం అంటే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు మనల్ని తప్పించాలి అని అంటే మనం ఆయన్ని ప్రేమించి తీరాలి. చాలామంది వినోదాలు ప్రేమిస్తున్నారు, తర్వాత వాళ్ళకి నచ్చినటువంటి వాటిని ఏవేవో బాగా ప్రియమైనవి మంచి మంచి వాటిని ప్రేమిస్తుంటారు. కొంతమంది బట్టలు అంటే బాగా ప్రేమిస్తారు, డ్రెస్సులు, ఎన్ని డ్రెస్సులు ఉన్న వాళ్ళకి. కొంతమంది బంగారాన్ని ప్రేమిస్తారు, మొత్తం అంతా కూడా బంగారం అంటే ఎంత ఇష్టమో మెల్ల నిండా వేసేసి చెవులకి పెట్టేసి మొత్తం ఇదంతా డెకరేషన్ చేసేస్తుంటారు. వడ్డాణంతో సహా బంగారం అంటే ప్రేమ కొంతమందికి, ఆ కొంతమందికి డబ్బు అంటే ప్రేమ, కొంతమందికి పదవి అంటే ప్రేమ, కొంతమందికి ఇంకా రకరకాల క్రికెట్ అంటే ప్రేమ, కొంతమందికి పని అంటే ప్రేమ. పని ఉంటే చాలు ఇంక దేవుడు అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు, ఆ పని దొరికితే చాలు. కొంతమందికి భోజన ప్రియులు అంటారన్న. భోజన ప్రియులు అంటే, ప్రియులు అంటే ఏంటి? ప్రేమించే వాళ్ళని ప్రియులు అంటారు, బిలవ్డ్ ఇంగ్లీష్లో. ఏం ప్రియులు వాళ్ళు? భోజన ప్రియులు. భోజనం ఎక్కడ దొరికితే ఇక్కడ భోజనం దొరికితే చాలు పోతారు వీళ్ళు. వాళ్ళకి భోజనం చాలు, ఇంకేం అక్కర్లేదు. కొంతమంది భోజన ప్రియులు, కొంతమంది దేవుని ప్రియులు. మీరు ప్రియులైన దేవుని పిల్లలారా అంటాడు. మీ దేవుని పిల్లలైనా? దేవుని ప్రేమించేవారుగా మీరున్నారా? అయితే దేవుని ప్రేమించేవారంటే ఎలా ఉంటారు సార్ అంటారా? ఇందాక నుంచి మీరు సాగదీస్తున్నారు, అదేంటో చెప్పేయండి అన్నట్టు చూస్తున్నాం. సరే, మొదటిది దేవుణ్ణి ప్రేమించేవారు మొదటిది ఏం చేస్తారో తెలుసా? ఆ ప్రియులారా, స్పెండింగ్ టైమ్ విత్ గాడ్. దేవునిని ప్రేమించే వాళ్ళు దేవునితోనే సమయము గడుపుతారు. ఇక్కడ మీరు దేవుని ప్రేమించేవారు అనేది అక్కడే తెలిసిపోద్ది. ఎవరు దేవునితో ఎక్కువ టైం గడుపుతారో వాళ్ళే దేవుని ప్రేమించేవారు. We have spending time with God every day and every life. నీ ప్రతి దిన చరిత్రలో, నీ జీవితంలో, ప్రతి ఆస్పెక్ట్స్లో నువ్వు దేవునితో సమయాన్ని గడిపితే నువ్వు దేవుని ప్రేమించినట్లు. Do you spend with time with God? దేవునితో సమయాన్ని గడుపుతున్నావా నీవు? ఎంతమంది దేవునికి సమయాన్ని ఇస్తున్నారు? ఉదయాన్నే తొమ్మిది గంటలకే ఆరాధనకు రాలేకపోతున్నారు. ఉదయాన్నే లేచి ఒక గంట సేపు ప్రార్థన చేయలేకపోతున్నారు. ఓ ఓ పది నిమిషాలు బైబిల్ చదవలేకపోతున్నాం. దేవునితో సమయాన్ని గడపలేకపోతున్నాం. రాత్రులు సమయాలు గడపలేకపోతున్నాం. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వలేకపోతున్నాం. ఆయనతో మనకి స్నేహం తగ్గిపోతుంది. ఆయన ప్రేమి ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళతో టైం గంటలు గంటలు గడుపుతుంటే అతను అంటే చాలా రోజు మా ఇంటికి వచ్చి ఒక్కసారన్నా కూర్చుని వెళ్తాడండి. ఆవిడ రోజు మా ఇంటికి వచ్చేది, రోజు ఒక గంట కూర్చుని నన్ను చూడకుండా ఉండదు. ఏదో రకంగా వచ్చి నన్ను చూసి ఏం కూర వండావు, ఏమన్నా వండావు, ఏం ఎలాగ ఉన్నావు, చారు పప్పు ఉప్పు పట్టుకెళ్ళటం పట్టురావటం ఏదో చేస్తుంది ప్రేమ. ఏమండి, మీ ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా. అబ్రహాము దేవుని స్నేహితుడు, దేవుని ప్రేమించుచున్నాడని ఎలా తెలుస్తుంది? దేవునితో సమయాన్ని గడపాలి.
నువ్వు రాత్రులు దేవునితో సమయం గడపవు, ఏమండి, శనివారం దేవునికి ఇవ్వవు, లేకపోతే ఏంటది ప్రార్థనలకు రావు, లేకపోతే అనుదిన జీవితంలో నేను రోజుకో గంట లేకపోతే రెండు గంటలు, రోజుకో గంట ఏంటి, అనుక్షణం నేను దేవునితోనే గడుపుతాను అన్న వాళ్ళు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రతి క్షణము నాకు నా లోటు నా నోట్లో దేవుడే ఉంటాడు. స్తోత్రం స్తోత్రం యేసయ్య అని అంటూ ఉంటాను. నీ నోట్లో నుంచి ఎప్పుడు ఏం రావాలి? హల్లెలూయా స్తోత్రం అంటే దేవుడు నీతో ఉన్నాడు. ఎవరు స్తుతిస్తారో స్తుతుల సింహాసన ఆసీనుడైన దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు దేవునితో ప్రేమిస్తే ఆయనతో టైం స్పెండ్ చేయి, దేవునికి సమయాన్ని ఇవ్వు. నీ క్వాలిటీ ఆఫ్ టైం, క్వాలిటీ అంటే విలువైన సమయం, వాల్యుబుల్ టైం ఎవరితో ఉండాలి? అమ్మా నువ్వు మంచి సమయం ఎవరితో గడపాలి? నువ్వు మాట్లాడుకు అంత, ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్, ఇది చాలా ఇంపార్టెంట్, నేను దేవునితో గడపాలి, ఏ ఫోన్ చేయకండి నాకు గంట సేపు అని చెప్తావా? ఆదివారం ఎవరు రాకండి, చాలా ఇంపార్టెంట్, నేను దేవుడితో నా ఫ్రెండ్ని కలుసుకోవాలి, నా యేసయ్య. ఆదివారం చాలా ఇంపార్టెంట్ నాకు, నేను ఎక్కడికి రాను, ఆ వేళ ఏ ఫంక్షన్కి రాను, నన్ను పిలవకు, చాలా ఇంపార్టెంట్ ఆదివారం నాకు, నేను దేవుని మందిరంలో ఉండాలి ఆదివారము. ఆ వేళ రా రావద్దు, ఫోన్ చేయొద్దు, ఆ వేళ పది దాటి పదకొండు ఐదున్నర అయ్యే లేదా పన్నెండు అయ్యే వరకు నాకు మాట్లాడు. చెప్పగలరా? మీరు దేన్ని ఎక్కువ ప్రేమిస్తున్నారు? సెల్ ఫోన్ ఎక్కువ ప్రేమిస్తున్నారా? ఫ్రెండ్స్ని ఎక్కువ ప్రేమిస్తున్నారా? ఆటపాటలను ప్రేమిస్తున్నారా? డబ్బును ఎక్కువ ప్రేమిస్తున్నారా? పనిని ప్రేమిస్తున్నారా? యేసుని ప్రేమిస్తున్నారా? ఇది నెంబర్ వన్. రెండవది లిజనింగ్ టు గాడ్, దేవుని గూర్చి వినటం. ఎంతమంది దేవుని మాటలు వింటున్నారు? దేవుని ప్రేమిస్తున్నావా అన్న వాళ్ళకి విన్న రెండవ లక్షణం ఏంటంటే దేవునిని దేవుని దేవుని గురించి వినటం. ఎక్కువ వినాలి, దేవుని గురించి వినటం, వాక్యం వినటం, యేసయ్య మాటలు వినటం. లోక మాటలు కాదు, సినిమా మాటలు కాదు, కల్పనా కథలు కాదు, పోకిరీ మాటలు కాదు, సొల్లు కబుర్లు కాదు, సోది కబుర్లు కాదు. ఆళ్ళతో ఏమంటే బిషాణం అంటారు కదా, ఏంటంటారు అది? బిషాణం వేసేసాడు అంటారు. ఆ మాటలు వినడానికి కాదు, యేసయ్య మాటలు వినాలి. ఆయన మాట వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినుట వలన దేవుని యొక్క చిత్తము వినటం, లిసనింగ్ టు గాడ్. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు నాతో. ప్రార్థించేటప్పుడు నువ్వు పాస్టర్ గారే మాట్లాడక్కర్లేదు, అలా ప్రార్థన చేసుకుంటుంటే ఒక్కొక్కసారి దేవుడు చెప్తాడు నీకు, ఈ పని చేయి, ఈ పని చేయి. ప్రభా వీళ్ళు నాకు ఏం తోయట్లేదు, నన్ను ఏం చేయమంటావు? కాసేపు ప్రార్థన చేయి. దేవుని స్వరం వినడానికి టైం ఇస్తున్నావా?
ప్రభువా నీ మాటలు కావాలి ప్రభువా నాకు, నేను వినాలి ప్రభువా, వినాలి. వాక్యం వినడానికి చెవినిస్తున్నావా? కల్పించిన కథలంటే చెవి కోసుకుంటారట. దేవుని మాటలేమో పక్కన పెట్టేస్తారు, ఆ మాటలు ఈ మాటలు అంటే చెవి కోసుకుంటారంటే చెవి కత్తిరించుకుంటారని కాదు. ఏంటి ఇలా చెప్పు? ప్రియులారా, చెడు మాటలు వినడానికి, చెడు మాటలు కాదు మనం వినవలసిన లిసన్ టు గాడ్. దేవుని యొక్క స్వరం విందాం, దేవుని యొక్క వాక్యాన్ని వినడం. వాళ్ళే దేవుణ్ణి ప్రేమించేవాడు. దేవుణ్ణి ఎవరు ఎలా ప్రేమిస్తున్నారని తెలుస్తుంది. దేవునితో సమయం గడపటం, రెండవది దేవుని మాటలు వినడం. ఈ రెండు ఉన్నాయి లేదో చెక్ చేసుకో. మూడవది reading what God has written to us. దేవుడు మన కొరకు ఏమైతే రాయించాడో ఆ వాక్యాన్ని చదువుతున్నావా? రీడింగ్ బైబిల్ ఎంతమంది చదువుతున్నారు? దేవునితో, దేవుణ్ణి ప్రేమించేవారు వాక్యం చదువుతారు. దేవుని ప్రేమించేవారు వాక్యం అంటే విసుగురాదు. అధ్యాయాలు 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 అధ్యాయాలు, ఓ రీడింగ్ టు రీడింగ్. ఇంత మంచి గ్రంథము దేవుడిచ్చాడు. దేవుణ్ణి ప్రేమించేవారు ఇంకా కొత్త పుస్తకాలు ఏమన్నా వచ్చినాయి కదా, లైబ్రరీకి వెళ్తారు. లైబ్రరీకి ఎక్కడా? ఏ లైబ్రరీ? క్రిస్టియన్ లైబ్రరీకి వెళ్ళాలి. మన దగ్గర ఒక లైబ్రరీ ఉంది. ఈ పుస్తకం కావాలంటే ఇస్తామన్న ఆ పుస్తకాలు ఒక్కళ్ళు ఇచ్చుకోవట్లేదు, అలాగ ఉంటాయి. ఏమండి, అందులో భక్తులు చరిత్రలు, అద్భుతమైన సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి కదా. ఎందుకు పట్టించుకోవటం లేదు? చాలామంది చదవడం ఇష్టం ఉండదు కొంతమందికి. చదవాలి, బైబిల్ చదవాలి. దేవుడు మన కొరకు ఏమి వ్రాయించాడో, ఏమి వ్రాసి మన చేతిలో పెట్టాడో ఈ అరవై ఆరు పుస్తకాల్ని చదువుతూ ఉండాలి. ఎప్పుడు చదువుతూ ఉండాలి. అప్పుడే దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. వాక్యంతో మాట్లాడతాడు, దర్శనాలతో మాట్లాడతాడు. ప్రియులారా, అందుకనే వాక్యాన్ని చదవాలి. చాలా మంది బైబిల్ చదవడం లేదండి. ఎంతమంది బై పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకుంటున్నారు రోజు? బైబిల్ చదవలేని వాడు చదువు రాకపోతే తప్ప వాడు దేవుని బిడ్డ కాదు, వాడు దేవుని ప్రేమించట్లేదు. పేపర్ మాత్రం గంటలు చదివేస్తాడు. పేపర్ ఉందనుకోండి మొత్తం ఆమూల యోగ్యంగా ఎక్కడ ఏముందో చదివేస్తాడు. వీక్లీ వచ్చిందనుకోండి, వీక్లీ అది చదివే. పూర్వం స్వాతి అని వచ్చేది, మొత్తం చదివేస్తాడు. కొంతమంది ఇలా వెనక్కి తిరిగి ఆఖరి పేజీ చూస్తుంటారు, ఆ పేజీలో ఉన్న బొమ్మలన్నీ చదువుతుంటారు. లోకంలో అన్నీ చదువుతారంటే ఏం చదవరు? అన్నీ చదువుతారు, ఏం చదవరండి? బైబిల్ అన్నాడు నాలుగు వచ్చిన బాబోయ్ నాలుగు సరిపోతలే నాయన సూతం దడ్ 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 అయిపోయింది. లేకపోతే ఏదో ఆ వేళకి ఒక కీర్తన చదివేశారని గమ్మున అయిపోద్ది. మిగిలింది అయితే అర్థం ఒక కీర్తన ఏదో అలా తెచ్చి చిన్న కీర్తన. ఆమేన్. దేవునికి చదవలసిన రీతిలో చదవడం లేదు. దయచేసి please at least one chapter every day to read. ప్రతిరోజు కూడా బైబిల్లో ఒక అధ్యాయం అన్నా చదవాలని కోరుతున్నా.
ఒక అధ్యాయం అన్నా చదవాలని కోరుతున్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి దినం ఒక అధ్యాయం చదవాలని ప్రేమతో మీకు మనం చేస్తున్నాను. ఎవరు దేవుని ప్రేమించేవాళ్ళు అంటే ఆయనతో సమయాన్ని గడిపేవాళ్ళు, అంటే ప్రార్థించేవాళ్ళు, ఆయన వాక్యం వినేవాళ్ళు. మూడవది ఆయనకు చాలా సింపుల్గానే మాట్లాడుతున్నాను నేను, ఇవన్నీ కొత్త కొత్త మర్మాలు ఏం చెప్పట్లే. ఏంటి చెప్పండి? ఆయన బై పరిశుద్ధ గ్రంథాన్ని ఏమైతే దేవుడు రాయించాడో ఆత్మ ద్వారా అవి చదివేవారు. మూడవది ఏంటంటే స్పీకింగ్ టు గాడ్, దేవునితో మాట్లాడేవారు. ఇందాకేమో దేవుడు మాట్లాడితే వినేవాళ్ళు, లిజనింగ్ టు గాడ్. ఇప్పుడు దేవునితో మాట్లాడడం. నాలుగవది దేవునితో మాట్లాడాలి, అదే ప్రార్థన. దేవునితో మాట్లాడడం. ప్రభువా, కొంతమంది ఇలా కళ్ళు తెరిచి మాట్లాడేస్తారు, ప్రభువా నువ్వు రావాలయ్యా, నాతో ఉన్నావు, అనుభవం నీకుందా? కొంతమంది భక్తులు చూసినప్పుడు నేను ఆశ్చర్యపోతూ ఉంటాను, వాళ్ళు దేవునితో మాట్లాడేస్తారు, ప్రభువా నేను ఇక్కడికి వెళ్తున్నాను, అక్కడ నేను పని చేయించు, ప్రభువా నేను ఇక్కడికి వెళ్తున్నాను, అక్కడ నాతో కూడా రా, ప్రభువా నాకేం తెలియదు నువ్వు నాకు నేర్పించు, ప్రభువా నేను పరీక్షకి వెళ్తున్నాను నాకు రాయించు. ఇంత అనుభవం ఉన్న వాళ్ళే దేవుని ప్రేమించాడు. ప్రభువా నేను పనికి వెళ్తున్నాను ఈవేళ, నాతో కూడా రా, ఇదిగో లేకపోతే ఇంకొక పశువులు మేపడానికి గేదెలు తోడడానికి వెళ్తున్నాను, లేకపోతే పలానా పని మీద వెళ్తున్నాను, నువ్వు రా ప్రభు అని ప్రభుతో మాట్లాడడం, ప్రభుతో సంభాషించడం, ప్రభుతో కూర్చోవడం, విచారణ చేయటం, ఆయనతో మాట్లాడడం నేర్చుకోండి. దేవునితో సంభాషించటం, బాబా స్పీకింగ్ టు గాడ్, దేవునితో మాట్లాడడం అనేది ఎంత అనుభవం. అదే ప్రార్థన. మనం ప్రార్థన అంటే కేవలం అడగడమే అనుకోవద్దు, ఆయనతో మాట్లాడండి. ప్రభా ఈ వాక్యం అర్థం అవ్వట్లేదు నాకు, లేకపోతే ఇది నాకు సహాయం చేయి ప్రభువా. ఎవరెవరో పాస్టర్ గారిని అడుగుతారు కదా మీరు, ప్రభువుని అడగండి. ప్రభువుని అడిగితే ప్రభు ఇంకా మంచి విషయాలు నేర్పిస్తాడు. ఇది నాలుగవది. ఐదవది ఏంటనంటే, ఐదో విషయంలో ఇతరులను, ఐదో విషయంలో అడోరింగ్ గాడ్ అంటే ఆరాధించటం. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఆయన్ని ఆరాధిస్తారు. ఇందాక వరకు చెప్పారు దైవజనులు. ప్రేమించే వాళ్ళని ఘనపరుస్తారు, ఆయనను ఆరాధన భావంతో ఉంటారు. మనసులో నుంచి ఆరాధన వస్తుంది. ఆరాధించడం ఓ అంటే ఆరాధన అంటే చప్పలు కొట్టి గంతులేసి లేకపోతే ఇంకోటి ఇక్కడ పాడటమే కాదు, లైఫ్ అంతా ఆరాధనా భావం అంటాం. అంటే ఆయన ప్రేమించటం అంటే ఆరాధించడం, ఆరాధించడమే ఆయన ప్రేమించటం. ఆయన అంటే నాకు ఎంతో ఆరాధ భావం అండి అంటే ఏంటి? ఒక దైవం. ఆయనని ఆరాధించుట.
ఆయన గురించి పాడటమే కాదు, ఆయన గురించి పాడాలి, ఆయన్ని స్తుతించాలి. ఆయనను మనము ఆరాధికులుగా అంటే ప్రియులారా, మన డైలీ లైఫ్లో ఎప్పుడు కూడా దేవుడంటే భయభక్తులు కలిగి ఉండటమే ఆరాధించడం. భయము కలిగిన జీవితం, భక్తి కలిగిన జీవితం ఆరాధన. దేవుని ప్రేమిస్తున్నావా? ప్రతిదినం ఆయన మనం నడుస్తున్నప్పుడల్లా కూడా ఆయన బిడ్డలుగా బ్రతకటమే ఆయన ఆరాధించటం, ఆయనకి ఇష్టముగా బ్రతకటమే ఆరాధించటం, ఆయన చెప్పేది చేయటమే ఆరాధించటం, మరొకటేం కాదు. ప్రియులారా, ఇది ఐదవ పాయింట్గా మీకు చెప్తున్నాను. ఆరోది ఏంటంటే, దేవుణ్ణి ప్రేమించటం అంటే ఇతరులను ప్రేమించుటయే దేవునిని ప్రేమించుట. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం మనం చూసినట్లయితే ఇరవై ఒకటో వచనంలో, దేవుణ్ణి ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెన ఆజ్ఞ మనం ఆయన వలన. దేవుని ప్రేమించుచున్నాడని ఎలా తెలుస్తుంది? దేవుడు మనల్ని ప్రేమించాడని ఎలా తెలుస్తుందో? మనం ఇతరుల్ని ప్రేమిస్తున్నామే. చూడండి పదహారో వచనం, ఆ మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన్న వారమై ఆ ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దేవుని ప్రేమించేవాడు ఏం చేయాలట? సహోదరుని ప్రేమి. ఇరవై వచనం ఇరవై వచనం చదువుదాం. ఎవడైనను నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపలేనివాడు తాను చూడని దేవుణ్ణి ఎలాగూ ప్రేమింప దేవుని ప్రేమించలేడు కూడా. ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించటం అంటే సహోదరుని ప్రేమించటమే. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని పోలికలో ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్కరిని ప్రేమించటమే. మా కులపోడిని ప్రేమించడం అనేది దేవుని ప్రేమ కాదు. మా యొక్క ఊరోడిని ప్రేమించడం దేవుని ప్రేమ కాదు. మా యొక్క దేశాన్ని ప్రేమించడమే దేవుని ప్రేమ కాదు. మా యొక్క ఇంటి వాడినే ప్రేమించడం దేవుని ప్రేమ కాదు. దేవుని ప్రేమ అంటే కులాంతరాలు, ప్రాంతీయాంతరాలు, ఖండాంతరాలు, కుల మత భేదములు లేకుండా ప్రేమించే ప్రేమే గాడ్స్ లవ్. దేవుడు ప్రేమ కలిగిన వాడు ఎవరైనా దేవుని ప్రేమ కలిగిన వాడని చెప్పుకుంటే, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటే నీ సహోదరుని ప్రేమించాల్సిందే. నీ సహోదరుని ప్రేమించలేనోడు దేవుని ఎలా ప్రేమిస్తాడో? ప్రేమ లేనోడు వాడు.
నీ ప్రక్కనున్న సహోదరుడి మీద నీకు ద్వేషం కలిగి ప్రక్కనున్న సహోదరుడి మీద నువ్వు ఈర్ష్యతో, కక్షతో, తప్ప తర్పణాలతో, తాపత్రయాలతో ఉంటే దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? సహోదరుల్ని మనం ప్రేమిద్దాం, ఎంతటి పాపినైనా ప్రేమిద్దాం. యేసు క్రీస్తుకున్న లక్షణం ఏంటంటే, ఆ దేవాది దేవుని యొక్క లక్షణం ఏంటంటే శత్రువులను కూడా ప్రేమించడం. That is the God's love. శత్రువులను కూడా ప్రేమించటమే దేవుని ప్రేమ. మీకు కీడు చేసిన వారికి దేవుడు ఏమన్నాడు? మేలు చేయండి. కీడు చేసే వాళ్ళకి మేలు చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రసంగం నచ్చట్లేదు కదా, నాకు అర్థమైపోయింది. ఏదన్నా చెప్పండి కానీ పక్కోళ్ళని ప్రేమించమని మాత్రం చెప్పకండి. మమ్మల్ని మేమే ప్రేమించుకుంటాం. ఎంతసేపు మా స్వార్థం అంటారు కదా దాన్ని, మా స్వార్థమే, మా వాళ్ళే మా వాళ్ళే మా వాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా ఏమిట్లు మా ఒట్లు కదా, మా వాళ్ళే మా వాళ్ళు అనేది ఎక్కువైపోయింది ఈ మధ్యలో. ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. ప్రియులారా, మనమందరము దేవునిని ప్రేమించగలిగిన వారమైతే, మన దేవుని పోలికలో చేయబడిన సృష్టించబడిన నరుని దేవుని స్వరూపమని నమ్మితే అందరినీ మనము ప్రేమించుదుముగాక. వాళ్ళెవరో మనకు తెలియదు, కానీ మనల్ని ప్రేమించట్లేదా? ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఏ దేశాల నుంచి దేవుని ప్రేమను బట్టి కదా ఈ దేశానికి వచ్చారు. ఈ దేశానికి వచ్చి దేవుని ప్రేమను పంచారు కదా. ఎంతమందికి ఆహారం పెట్టారు, బోర్డింగ్ ఇచ్చారు, చదువు నేర్పించారే, ఎడ్యుకేషన్ ఇచ్చారే, హాస్పిటలైజేషన్ ఇచ్చారే. రాజకీయంగా అభివృద్ధి పొందుదామనా వాళ్ళు మన దేశస్తుల ప్రేమ ఖండాంతరాలను దాటించింది మనకనే కాదు, ప్రపంచమంతా వెళ్ళారు. మారుమూల గ్రామానికి వెళ్ళారు, సువార్త అందని ప్రదేశాలకు వెళ్ళి దేవుని ప్రేమ చూపించారు, వారు ప్రాణాలు పెట్టారు. ప్రేమ లేని వాడినైతే నేను ఎవరిని చెప్పండి? వ్యర్థుడను, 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 వ్యర్థుడను అంటాడు. సహోదర ప్రేమ లేని వాడు వ్యర్థుడివే. ప్రియులారా, చాలా కఠినమైనటువంటి మాట. నేను ముందుకెళ్తున్నానండి. ఆయన ప్రేమించేవారు అంటే ఏంటి చెప్పండి? ఇతరులను ప్రేమించటమే దేవుని ప్రేమించటం. ఇంకొక మాట చెప్పాలి మీకు. దేవుని ప్రేమించటం అంటే ఎన్నో పాయింట్ చెప్తున్నానమ్మా? ఆరు. ఏడో పాయింట్ చెప్తున్నాను చూడండి. Speaking of God to others. దేవుని ప్రేమించడం అంటే నువ్వు ఎప్పుడు దేవుని గురించి ఇతరులతో మాట్లాడడు. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఇంతవరకు నాయన అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతను తప్పిస్తాను, అతను నన్ను ఎరిగినవాడు కనుక అతను ఘనపరుస్తాను. ఒక్క వచనం జ్ఞాపకం చేసుకున్నాం. నిన్ను ప్రేమించేవాడికి ఉండవలసిన లక్షణాలు మాతో మాట్లాడాం. అలాగ నీతో సమయం గడుపుట కొరకును అయా బైబిల్ చదువుటలోను, ప్రార్థించుటలోను, నువ్వు చెప్పింది వినుటలోను, ప్రభా నిన్ను గూర్చి ఇతరులకు చెప్పుటలోను, నీ పోలికలో చేయబడిన సహోదరుని ప్రేమించుటలోను, నీకిచ్చుటలోను, నీ ఆజ్ఞలు గైకొనుటలోను ఉండటమే ప్రేమని మాట్లాడాం. అట్టి ప్రేమ ఆనాడు పద్దెనిమిదవ శతాబ్దంలో ఒక మూమెంట్ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకి, బర్మా, ఆఫ్రికా, చైనా, ఇండియా, మా ఆంధ్ర రాష్ట్రంలో ప్రాణాలు పెట్టేశారయ్యా. ప్రాణాలు మేమేం చేస్తున్న వాళ్ళు వాళ్ళు ఇక్కడ ప్రాణాలు పెట్టి స్థలాలు సంపాదించి చర్చిలు కట్టించి వాళ్ళు చనిపోయి వెళ్ళిపోతే ఇక్కడ అమ్మేసుకుంటూ సుఖభోగాలు చేసుకుంటున్నాం. మమ్మల్ని క్షమించండి. మాకెవడని ఈ తరుణంలో ఈ దేవుని పరిచర్య కొరకు ఒక ఇచ్చేవారముగా, ఆయన పరిచర్యను ప్రోత్సహించేవారముగా, ఆయన సువార్త సేవలో సహకారులుగా నిలబడే ధన్యత ఎత్తబడిన వారందరికీ ఫలించినట్లుగా చేయమని, ఎత్తబడిన వారిని ప్రేరేపించి చేతులెత్తి తీర్మానించుకున్న వారిని స్థిరపరచమని, వాక్యమందరి హృదయాలు ఫలింప చేయమని యేసు ప్రభుల వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.